క్లాంపుకు కూడా వస్తలేదు, శాత అయితే లేదు పాము తీయనికి నాకు. అమ్మా ఎవరి ఇల్లు ఇది? దగ్గరికి వెళ్ళి తీసుకో.
యుగేంద్ర మోహన్ స్వామి ఇల్లు లేదు స్వామి, స్వామి ఇంటి పక్కనే.
నువ్వు ఊపొద్దు బాబు. ఇప్పుడు ఎవరు చూసిండా అయ్యా దీన్ని?
నేనే చేశాను.
శివనాయక్.
శివనాయక్ చూసిండా? ఇల్లు కట్టేది ఎవరిది ఇది? కొంచెం జరగండి అండి, పాము ఒక రేంజ్లో ఉంది. ఇంత పెద్ద పామును మనం చూడలే. ఓహోహో, ఏమున్నా మనం నువ్వేం కాదు, ఉండు జరసేపు ఆగు, జరసేపు ఆగు. ఇక్కడ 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 అక్కడ ఇక్కడ ఎందుకు వస్తున్నావు ఇక్కడ? నమస్తే అండి, మనం ఇది జంగమాపల్లి బలిజపల్లి?
జంగమాయపల్లి, బల్జపల్లి రెండు. బల్జపల్లి.
బలిజపల్లి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నమస్కారం అండి, ఇది మనం వనపర్తి మండలం బలిజపల్లి గ్రామంలో రామరెడ్డి నివాసంలోకి ఒక భారీ నాగుపాము. నిజంగా కూడా ఈ 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కానీ ఇంత భారీ పామునైతే మనం ఇప్పటి వరకు కూడా చూడలే. చాలా అంటే చాలా పెద్ద పాము చూసినాం. ఎంత అగ్రెసివ్గా ఉంది ఇది. ఇది ముఖ్యంగా కుబుసం మీద ఉందండి, కుబుసం మీద ఉంది. ఆ కుబుసం కూడా రిలీజ్ అయిపోతుంది. వాస్తవంగా ఏంటంటే వీళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఇక్కడ రాయిని ఏర్పాటు చేసుకున్నారు. ఏమంటారు దాన్ని? కాశరాయి, మోటరాయి అంటుంటారు కదా, మోటరాయిని ఏర్పాటు చేసుకున్నాడు. ఇందుట్లో కూసం, అగో కూసం కూడా వెళ్ళిపోతుంది చూడండి. ఓకే, ఓహో మా ఓమా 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 ఫోటో బాబు. ఆహా, ఓహో, నేనేం చేయను, నన్ను నాతోనికి రావద్దు, నాతోనికి రావద్దు, ఎవరితోనికన్నా. అసలు దాన్ని హ్యాండిల్ చేయడానికే కూడా వస్తలేదు నాకు. మీరైతే ఒకటి గట్టిది యూరియా సంచి అయితే తీసుకురండి.
సీరియస్ సంచి ఒక సంచి
యూరియా సంచి గట్టిగా ఉండాలి, మళ్ళీ హోల్ లేకుండా ఉండాలి చూడు.
అన్న సీనాలో ఒక సంచి ఉంటుంది.
Nagaraja, Nagaraja, okay okay okay. ఓహో, కుబుసం అంతా ఊడిపోయింది కదా ఇట్లకెళ్ళి. రామరెడ్డి ఏడు నుండి ఇంత గింటైనా మధ్యాహ్నం వస్తాడా?
ఈ రోజే రాలే.
ఓకే, ఇప్పుడు పాముని ఎత్తడానికి కూడా నాకు అయిపోతలేదు. గోపాలావి తీసినావా? ఓం శివయ్య అంటున్నాడు స్వామి. అబ్బో. ఎవరికోత మిషన్ మీద ఉండండి, ఎవరికి భయం ఉండదు.
బొక్కలకు పడతారు స్వామి లేరు, కొట్టారు కొట్టారు.
ఓహో, నిన్ను నీవే కొరుక్కుంటే ఎట్లా? మేమేం చేస్తున్నాం? నిన్ను జస్ట్ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి. సూపర్. అమ్మో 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 అమ్మో. ఓహోహోహో. ఏం చేయదు, ఏం చేయదు వాళ్ళు అన్నట్టు చూసు. ఓకే,
ఒక ఫోటో తీస్తాను.
ఇంతసేపు అయింది.
నేను వీడియో తీస్తాను దాకా.
ఇట్లా సంచి ఇట్లా ముందర కను, దాని ముందర సంచిలే పైకి ఇట్లా అను కదిలి అట్లా. స్వామి నాయనా ఉంది.
ఎంత వయసు ఎంత ఉంటుంది స్వామి దాన్ని?
బర్త్డే చూసి చెప్పాలి.
దాని ఎక్స్పీరియన్స్ ప్రకారం మీకు
మినిమం 20 years పైనే ఉంది.
20 years 20 years ఉండొచ్చానా? అది మింగింది ఏందో
నేను ఉంటానని చెప్పినా, నువ్వు ఉండదని ఎట్లా చెప్పినా చెప్పు చెప్పు.
20 years అయితే
అది ఎట్లా ఎట్లా చెప్తున్నావు?
అమ్మా శిరీషమ్మ జర ముందరకు రా.
అది కుబుసం కుబుసం ఉంది కదా, పోవాలి.
కింద పెడతానే వస్తుంది. అదే
పామును పట్టినాక చెప్తాగా అన్ని విషయాలు. అన్ని పాము నా ముందర పెట్టి ఆడ ఈడుస్తారు, ఎంత వయసు ఉంది.
సమాధానం చెప్పాలంటే దాని జాగ్రత్త వాడాలి.
నేను మీ ముందర ఇట్లా నిలబడ్డా, నాకు కూడా భయమే ఉంటుంది. మరి కదా బాబు ఇట్లా ఇక్కడ నుంచి
భూతం అంటే మింగుతాం కాదు, అది పైన అది చర్మం పోతుంది కదా.
అందుకే దాని బండ కింద కలిగింది.
తాడుదేండి.
పాటిస్తుంటారు.
అది
అమ్మా ఓ సుత్తిరుకోనా ఇంకో సుత్తిరుకోనా సుత్తిరుకోనా.
పడతాను.
పోయే తల్లి అక్కడ మాకు
మూతి అన్న ఉంది.
అదే
మూతి ముందన్న ఉంది.
తెచ్చినాడు తెచ్చి
ఇంకా లోపలికి.
అది బట్టదైతే కట్టి ఉంటుందాం కదా,
బట్టలు కూడా కాలేదు సరే.
లైన్ దారం లూజ్ అవుతుందని. అది ప్లాస్టిక్, అది ప్లాస్టిక్.
బట్ట కూడా తీసుకొని కింద కూడా కట్టు అట్లనే. ఒకటి కట్టండి మళ్ళీ ఉంటే ఉండకపోతే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
తర్వాత కొట్టవచ్చు. అన్ని ఒకసారి చేయకూడదు కదా.
జాగింగ్ చేయాలి.
ఒరిజినల్ గా చూడలేరు.
పెట్టు సార్.
ఇద్దరం చేతికి కవర్ పెట్టొద్దు, దానిలోకెళ్ళి కొరుకుతుంది
అదే
చిన్న చిన్న ఏమైనా ఉండదు నాకు తెలుసు.
పిల్లలు తీసి
అది. మరి తావు చేసుకున్నది మళ్ళీ ఎక్కడెక్కడ ఉందో
బాగా తావు తీసుకున్నది అది.
ఆ రాళ్ళు ఎట్లా తీస్తుంటే అట్లా వెళ్తుంది.
నేను ఫస్ట్ ఒక రాయి పైకి ఉంటే కొంచెం ఇట్లా అన్నా కొంచెం కొంచెం అని మళ్ళీ గడ్డ అన్నా గెలదన్నా చూస్తే రప్ప కనిపించింది నాకు.
అయ్యో అదృష్టవంతుడు,
ఇంకా పక్క జరిగింది మేస్త్రికి చెప్పిన మేస్త్రి పాము ఉంది అని.
మంచి పని చేసినావు. మేస్త్రితో నా నెంబర్ ఉంది కాబట్టి నాకు చేసింది, లేకపోతే అంత ఆగమాగం జగన్నాథం అన్నట్టు అవుతుంది. అమ్మా
కంపరు పంపేస్తే ఇంత టైం పడుతుంది.
అవును, హాస్టల్కి పోయింది. ఇదే పావా పిల్లనా? Okay okay okay. నమస్తే. ఇప్పుడు మనం తీసుకొచ్చినటువంటి పామునైతే సురక్షితమైన అడవి ప్రాంతంలో అయితే వదిలేస్తున్నాం. ఎందుకంటే పాములు అనేది నివాస ప్రాంతాలకు కాకుండా దూర ప్రాంతాలకు తరలించి వాటిని రక్షించాలి, వాటితో పాటు మిమ్మల్ని కూడా రక్షించాలనే ఉద్దేశంతోనే ఈ Sagar స్నేక్ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఎవరికైనా పాములు కనబడితే వాటికి దూరంగా జరిగి మనకు సమాచారం ఇస్తే మేము అక్కడికి చేరుకొని ఈ పాములను అయితే సురక్షితమైన ప్రాంతాలకు తరలించడం జరుగుతుంది. అంటే దులుపు ఇట్లా తల ఇక్కడ ఉంది, తీ ఇట్లా భద్రం గుంజు. అరే మనవిని గుంజుతాం సార్ నువ్వు అరే నోటితో పట్టుకున్నదే ఇట్లా మళ్ళీ
ఇప్పుడేమో లోపలికి వెళ్ళలేదు, ఇప్పుడేమో బయట
చూడు ఎంత పెద్దగా ఉందంటే పాము.
పట్టిందాడా? దులుపు గట్టిగా, నోటితో పట్టినట్టుంది. చూడు. బాయ్ బాయ్ నాగరాజా, నీకేమైనా హాని కలిగించినట్టయితే మమ్మల్ని క్షమించు, మీరు సురక్షితంగా వెళ్ళండి. కర్రలతో కొట్టి చంపేస్తారు, మీరు వెళ్ళండి ఇంకా ఇక్కడ నుంచి. Okay, thank you, bye bye bye. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందంటే పాము. అసలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎవరికి కనబడకుండా కంట్లో పడి పెరగడమే గొప్ప విశేషం. ఎవరు కంట్లో పడకుండా చూడు. Okay, bye.